పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన భగవంతునికి, శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు త్రైత సిద్ధాంత భగవద్గీతలోని 14వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఈ శ్లోకము చాలా ముఖ్యమైన మాయ గురించి తెలియచేశారు. మాయని ఎలా జయించాలి, ముక్తిని ఎలా పొందాలి అనేది ఈ శ్లోకములో తెలియజేశారు. దైవీ హ్యేష గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతం తరంతి తే. ఈ శ్లోకము పరమాత్మ గురించి తెలియచేశారు. భావము: దైవ నిర్మితమైన గుణములతో కూడుకున్న నా మాయ దుస్సాధ్యమైనది. ఎవరైతే నన్ను శరణుజొచ్చుదురో వారు మాయను దాటిపోగలరు. వివరము: ఆదికర్త అయిన పరమాత్మ సర్వ జగత్తంతటికి అధిపతి అయి సర్వమును తానే సృష్టించి అవి అన్నీ నడుచుటకు కావలసిన పద్ధతిని ఏర్పరిచారు. తాను ఏర్పరిచిన పద్ధతికి సమస్తము కట్టుబడి ఉండునట్లు చేశాడు. సర్వ ప్రపంచమునకు తానే సృష్టికర్త, అధిపతి అయి ఉన్నప్పటికీ ప్రపంచముతో తాను ఏమాత్రము జోక్యము చేసుకోక, బంధము పెట్టుకోక తాను నిర్మించిన పద్ధతిచే నడుచునట్లు నిర్మాణము చేశాడు. తాను నిర్మించిన పద్ధతికి సమస్తము ఆధీనమై ఉండి ఆ పద్ధతి ప్రకారమే నడుచుకొనుచున్నవి. ఈ లెక్క ప్రకారము సర్వప్రపంచమును ఆధీనపరుచుకుని ఆడించుచున్నది స్వయముగా పరమాత్మ కాడు. పరమాత్మచే నిర్మించబడిన ప్రత్యేకమైన విధానము. ఆ విధానమునకు లేక పద్ధతికి ముఖ్యమైన పేరు కలదు. దానినే మాయ అనుచున్నాము. మాయకు మరికొన్ని పేర్లు కూడా కలవు. దానిని ఒక పెద్ద ఆయన సాతాన్ అని పేరు పెట్టగా, ఇంకొక పెద్ద ఆయన దాన్ని సైతాన్ అని పేరుతో పిలిచారు. పరమాత్మ నిర్మించిన మాయ కావున ఈ శ్లోకంలో దైవీహ్యేష గుణమయీ మమ మాయ అని అన్నారు. మాయ పరమాత్మచే నిర్మించబడి ఆయన మొదట చెప్పిన ఆదేశానుసారము తన పనిని తాను చేస్తూ పోతున్నది మాయ. ప్రపంచములో మాయకు లోబడనిది ఏదీ లేదు.
పుట్టినవన్నీ మాయకు లోబడియే ఉన్నవి. మాయకు లోబడనిది మాయనే పుట్టించిన పరమాత్మ ఒక్కడే. మాయా పద్ధతి ప్రకారము తన ఆధీనములో ఉండు వారిని సాధారణముగా నడిపించుచుండును. అలా కాక తనకు వ్యతిరేకముగా నడవలననుకొను వారికి పూర్తి విరుద్ధముగా చేయుటకు ప్రయత్నించును మాయ. ప్రకృతి సిద్ధమైన జననము మరణము నుండి తప్పించుకోవాలనను వారందరూ మాయ ఆధీనము నుండి తప్పించుకోవాలననుకొను వారే. కనుక మాయకు ముక్తి కావాలనుకున్న వారందరూ వ్యతిరేక్తులే. కనుక ముక్తి కావాలనుకున్న వారందరూ మాయకు వ్యతిరేక్తులే. ముక్తి కావాలనుకున్న వారికి మాయ వ్యతిరిక్తము. ముక్తి కావాలను అనుకొనుడు వాడు ప్రపంచాధినేత అయినా మాయను ఏమీ చేయలేడు. కానీ మాయ అనుకుంటే ఎవరినైనా ఏమైనా చేయగలదు. దానిని జయించవలనంటే దుస్సాధ్యముగా ఉండును. అందువలన మమ మాయ దురత్యయ అని శ్లోకములో చెప్పారు. అట్లయినా మోక్షమును ఎవరూ పొందలేరు కదా అని ప్రశ్న రాగలదు. ఎవరూ జయించలేని అతి బలమైన మాయను జయించి దాని ఆధీనము నుండి బయటపడుటకు పరమాత్మను శరణుజొచ్చిన వారికే సాధ్యమగును. కనుక పై శ్లోకములో మామేవ ఏ ప్రపద్యంతే అన్నాడు. పరమాత్మ జ్ఞానము ఫలానా అని కొద్దిగైనా తెలిస్తే కదా ఆయనను శరణజొచ్చవలనని జ్ఞప్తి రాగలదు. పరమాత్మ జ్ఞానము కొంతైనా తెలిస్తేనే ఆయన్ని ఎలా శరణు వేడుకోవాలనేది తెలుస్తుంది. దానికి పరమాత్మ ఒక పద్ధతి అయిన ప్రత్యేకమైన విధానమును నిర్మించాడు. అవి ఏ ధర్మములు అంటే జ్ఞానము. పరమాత్మ ధర్మములను ఆచరించు వారిని మాయ ఎంత ఆటంకపరిచినా దాని నుండి బయటపడి చివరకు పరమాత్మనే చేరగలరు. అలా ఆచరించుటకు పరమాత్మ ధర్మములు ఫలానా అని తెలియాలి కదా అని కొందరు అడగవచ్చును. దీనికి జవాబేమనగా భగవద్గీతలో ప్రపంచ సృష్టి ఆదిలో మాయను తయారు చేసిన పరమాత్మ మాయకు ప్రత్యర్థిగా ఉండునట్లు సూత్రబద్ధమైన జ్ఞానమును ధర్మమును కూడా తయారు చేసి పెట్టాడు.
ఇక్కడ ఏం చెప్తున్నారంటే, సూత్రబద్ధమైన జ్ఞానమును ధర్మములను కూడా తయారు చేసి పెట్టాడు. మాయ పని మాయకు, ధర్మములు పని ధర్మములకు నిర్మించి పెట్టాడు పరమాత్మ. అప్పటి నుండి అవి రెండు వాటి వాటి పనిని నిర్వర్తించుచునే ఉన్నవి. ఇది చాలా పెద్ద వివరం కాబట్టి రేపు మరికొంత తెలుసుకుందాం. అందరికీ నమస్కారం.